Hi hello guys, welcome to Anil Kumbha talks. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసరికి, అందరూ శాలరీడ్ ఎంప్లాయీస్ కానీ ఏదైనా ఒక ల్యాండ్ కొనుక్కున్నా అమ్ముకున్నా, లేకపోతే వాళ్ళ దగ్గర ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమ్ సేవింగ్ అమౌంట్ అనేది మనం ఎక్కడ పెడితే మనకు మంచి రిటర్న్స్ వచ్చేదానికి ఎక్కువ అవకాశం ఉండేది అనేది దాంట్లో భాగంగా ఈరోజు మనం మ్యూచువల్ ఫండ్స్లో పెడితే బెటరా, లేకపోతే మనం తీసుకెళ్ళి ఫిక్స్డ్ డిపాజిట్లో పెడితే బెటరా అనేది ఈరోజు మన టాపిక్ అనమాట. యాక్చువల్గా ఏంటంటే చాలామంది శాలరీడ్ ఎంప్లాయీస్ కానీ వర్కింగ్ ఉమెన్స్ కానీ స్టాక్ మార్కెట్లో పెట్టేదానికి వాళ్ళకి చాలా అనుమానాలు అయితే ఉంటాయి అన్నమాట. అవి అసలు నిజమేనా, అదంతా ఆన్లైన్ త్రూ జరుగుతుంది కదా, మనకు అసలు ఒక ఫిజికల్ ఫిజికల్ పేపర్ త్రూ ఏముండదు కదా, మా ఎట్లా ఎట్లయితే బ్యాంకుకి వెళ్ళిపోతాం, బ్యాంకులో మేనేజర్ ఉంటాడు, మనకు ఒక సెక్యూరిటీ క్రియేట్ చేస్తాడు, ఒక బాండ్ ఇస్తాడు అన్న విధానం ఉంటుంది కదా. దీన్ని మేనేజర్ త్రూ గవర్నమెంట్ దీనికి ఎట్లా సపోర్ట్ చేస్తుందో, మనం చేసే ఫిక్స్డ్ డిపాజిట్ ఫిక్స్డ్ డిపాజిట్లకి అయితే ఎట్లా సపోర్ట్ చేస్తుందో, మనం ఇన్వెస్ట్ చేసే మ్యూచువల్ ఫండ్స్ కానీ అది లార్జ్ క్యాప్ అయి ఉండొచ్చు, స్మాల్ క్యాప్ అయి ఉండొచ్చు, మిడ్ లెవెల్ క్యాప్ అయి ఉండొచ్చు, దేంట్లో ఎట్లాంటి మ్యూచువల్ ఫండ్స్లో అయినా కానీ మనం ఇన్వెస్ట్ చేసుకున్న వాటికి మన ఇండియన్ అథారిటీ ప్రకారం సెబీ అనేది ఒకటి ఉంటుంది. ఈ మ్యూచువల్ ఫండ్స్ మనం ఇన్వెస్ట్ చేసిన దాంట్లో మనకి కంప్లీ కంప్లీట్ సెక్యూరిటీ కానీ బాండ్స్ కానీ త్రూ వర్చువల్ మనకి అయితే క్రియేట్ చేసి ఇవ్వడం అనేది అయితే జరుగుతుందన్నమాట. ఒక పోర్ట్ఫోలియో క్రియేట్ అవుతుంది మనకి. ఇట్లా మనకి మన దగ్గర మనీ ఉన్నప్పుడు మనం ఎందులో ఇన్వెస్ట్ చేసుకుంటే బెటరు, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకుంటే బెటరా, ఎఫ్డీలో ఇన్వెస్ట్ చేసుకుంటే బెటరా, ఒకవేళ బ్యాంక్స్ బ్యాంక్స్ వైపు బ్యాంక్స్ త్రూ కనుక మనం వెళ్తే ఏది మనకి ఎక్కువ రిటర్న్స్ ఇస్తుంది, ఎస్బీఐ ఇస్తుందా, ఐసిఐసిఐ ఇస్తుందా, లేకపోతే యాక్సిస్ ఇస్తుందా, దేంట్లో ఎఫ్డీ చేసుకుంటే మనకి ఎక్కువ రిటర్న్స్ వచ్చేదానికి అవకాశం ఉంది. అదొకటి. మ్యూచువల్ ఫండ్స్లో అయితే స్మాల్లో చేయాలా, మిడ్లో చేయాలా, లార్జ్ లార్జ్ క్యాప్లో చేయాలా, ఏ మ్యూచువల్ ఫండ్స్లో చేస్తే ఎంత రిటర్న్స్ వస్తాయి అనేది మనం ఇప్పుడు క్లియర్గా మాట్లాడుకుందాం అనమాట. ఓకే.